కుండలిని జాగృతి అయిన తర్వాత మన లోపల ఏం జరుగుతుంది అనేది కొన్ని నిజాలు మాట్లాడుకుందామండి. ఎందుకంటే చాలామంది నాకు కుండలిని అవేకనింగ్ అయ్యింది, నాకు వెన్నుపూస మీద పెయిన్ వస్తుంది, నాకు కంపనాలు వస్తున్నాయి, నాకు ఒళ్ళు గగ్గురు కూడా ఆజ్ఞాచక్రం మీద లేకపోతే చీమలు పాకినట్లు అవుతుంది, నాకు ఆజ్ఞాచక్రం యాక్టివ్ అయ్యిందా అని చెప్పేసి ఇట్లాంటివి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారనమాట. ముఖ్యంగా నేను కుండలిని జాగృతి అయ్యింది అనడానికి కొన్ని సిమ్టమ్స్ చెప్తా. అవి మీలో ఉంటేనే, అవి మీలో వస్తుంటేనే మీకు కుండలిని అవేకనింగ్ అయిందని నమ్మండి. లేకపోతే అసలు కుండలిని అవేకనింగ్ మీకు అయ్యిందంటే మీరు నమ్మమాకండి. అఫ్కోర్స్ కుండలిని అవేకనింగ్ భక్తులకు, విపరీతమైన భగవంతుడికి భక్తులకి, అంటే నార్మల్గా ఏదో దీపారాధన చేసి పక్క జరిగే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. భగవంతుని పట్ల కొంచెము నిరంతర భగవన్నామ స్మరణ వలన, నిరంతర నిత్య పూజ వలన, నిరంతర స్తోత్రపారాయణల వలన కుండలిని అవేకనింగ్ అవుతుంది. కాకపోతే ఎలాంటి వాళ్ళకు అవుతుంది, అయిన తర్వాత ఎట్లా ఉంటే ఆ కుండలిని జాగృతి మనకు కంటిన్యూ అవుతుంది, లేకపోతే ఎప్పుడు మళ్ళీ కుండలిని మాత పైకి వెళ్ళి మళ్ళీ కొంచెం స్వాధిష్టాన చక్రం మీదకి వెళ్ళిన అమ్మ కూడా మళ్ళీ తిరిగి మూలాధార చక్రంలోకి వెళ్ళి మళ్ళీ నిద్రపోయే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు వస్తుంది అని అంటే, ఎట్లా జరుగుతుంది ఇది అంటే, కుండలిని అవేకనింగ్ అయినప్పుడు ఏం జరుగుతుందో ఫస్ట్ చెప్తా నేను. కుండలిని అవేకనింగ్ అయినప్పుడు ఫస్ట్ మూలాధార చక్రంలో నిద్రిస్తున్న అమ్మ అనొచ్చు, నిద్రిస్తున్న సర్పం అనొచ్చు, అది నిద్రలేస్తుంది. నిద్రిస్తున్న సర్పం నిద్రలేసి ఇక అక్కడ కర్మధ్వంసం అనేది జరుగుతుంటుంది. అప్పుడు మెయిన్గా మన లోపల అరిషడ్ వర్గాల నాశనం అనేది జరుగుతూ ఉంటుంది. అరిషడ్ వర్గాలు మనకు తగ్గుతూ ఉంటాయి. స్టార్టింగ్లో అయితే అరిషడ్ వర్గాలు హై రేంజ్లో అవుతూ మెల్లిమెల్లిగా తగ్గుతాయండి. ఎందుకంటే ఎన్నో జన్మల నుంచి దాచిపెట్టుకున్న ఆ అరిషడ్ వర్గాలు అయినా కూడా, పాపకర్మలైనా కూడా డిలీట్ అయ్యేటప్పుడు మనకు కోపం ఎక్కువ వస్తుంటుంది. కుండలిని అవేకనింగ్ స్టార్టింగ్ స్టేజ్లో కోపం ఎక్కువ వస్తుంటుంది. అసూయ, గర్వం అవన్నీ అటాక్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ అవన్నీ రిమూవ్ అవుతున్నాయి అన్నమాట. కాబట్టి అటాక్ అవుతున్నాయి అన్నట్టు అనిపిస్తుంటుంది. అంటే రిమూవ్ అయ్యేటప్పుడు మనల్ని టచ్ చేసుకుంటూ వెళ్తాయి కాబట్టి. ఆ తర్వాత మనకి మెల్లిమెల్లిగా అరిషడ్ వర్గాల పైన అదుపు అనేది వస్తుంటుంది. మాయని గుర్తించగలుగుతుంటాం. ఓన్లీ మూలాధార చక్రంలో ఉన్న కుండలిని మాత నిద్రలేస్తేనే ఇన్ని జరుగుతాయి. మనకు బేసు అది పునాది అన్నమాట మూలాధార చక్రం. కాబట్టి అక్కడనే చాలా వరకు అక్కడనే మనము ఒక సగం యోగి స్థితికి చేరిపోతామన్నమాట. అంటే మాయను గుర్తించగలిగే స్టేజ్ కూడా మూలాధార చక్రంలోనే జరిగిపోతుంది. ఎట్లా అంటే ఈ కోపము, అరిషడ్ వర్గాలు అనేవి వస్తు